ఇప్పుడు అవసరం లేదు కదా.
చదవండి, చదవండి. ప్రమాణ స్వీకారం vmbanjara గ్రామ పంచాయతీ అని చెప్పండి.
నేను భుక్యా ప్రసాద్ vmbanjara గ్రామ పంచాయతీ సర్పంచ్గా ఎన్నికైన నేను శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగానికి నిజమైన విధేయతగా కలిగి ఉంటానని, భారతదేశ పౌర మరియు
మరియు ఏకత్వాన్ని కాపాడుతానని,
తెలంగాణ పంచాయతీరాజ్ చట్టం 2018 మరియు దాని కింద రూపొందించిన ప్రకారం నా విధులు మరియు నా బాధ్యతలను భయము, పక్షపాతము లేకుండా
నియమావళి నిష్ఠతో మరియు నిజాయితీతో ప్రమాణం ప్రకటన ధృవీకరణ చేస్తున్నాను.
నిర్వహిస్తానని
ఉప సర్పంచ్గా తాళ్ళూరి రవి గారు ఎన్నుకోబడినారు. వీరి ప్రమాణ స్వీకారం మొదలు పెడదాం. ఉప సర్పంచ్ ప్రమాణ స్వీకార పత్రం. నేను చదవండి, తర్వాత చదవండి.
నేను గ్రామ పంచాయతీ ఉప సర్పంచ్గా ఎన్నికైన
తాళ్ళూరి రవి.
నేను తాళ్ళూరి రవి అనే నేను vmbanjara గ్రామ ఉప సర్పంచ్గా నేను శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగానికి
vmbanjara గ్రామ పంచాయతీకి ఎన్నికైన నిజమైన విధేయత కలిగి ఉంటానని, భారతదేశ సార్వభౌమత్వం మరియు ఏకత్వాన్ని కాపాడుతానని, తెలంగాణ పంచాయతీ రాజ్ చట్టం 2018 మరియు దాని క్రింద రూపొందించిన నియమావళి ప్రకారం నా విధులు మరియు బాధ్యతలను భయమో పక్షపాతమో లేకుండా నిష్ఠతో మరియు నిజాయితీతో నిర్వహిస్తానని ప్రమాణం ప్రకటన ధృవీకరణ చేస్తున్నాను.
నిజమైన కలిగి ఉంటానని, భారతదేశ సార్వభౌమత్వం మరియు ఏకత్వాన్ని కాపాడుతానని, తెలంగాణ పంచాయతీ రాజ్ చట్టం 2018 మరియు దాని క్రింద రూపొందించిన నియమావళి ప్రకారం నా విధులు మరియు బాధ్యతలను భయము పక్షపాతము లేకుండా నిష్ఠతో మరియు నిజాయితీతో నిర్వహిస్తానని ప్రమాణం ప్రకటన ధృవీకరణ చేస్తున్నాను.
నేను గుగులోతు మంగమ్మ, విఎం గ్రామ పంచాయతీ, vmbanjara
నేను గుగులోత్ మంగమ్మ,
గ్రామ పంచాయతీ vmbanjara గ్రామ పంచాయతీ 3వ వార్డు సభ్యురాలుగా ఎన్నికైనాను.
vmbanjara గ్రామ పంచాయతీ 3వ వార్డు సభ్యురాలుగా ఎన్నికైనాను. శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగానికి నిజమైన విధేయత కలిగి ఉంటానని భారతదేశ
శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగాన్ని నిజమైన విధేయత కలిగి ఉంటానని భారతదేశ
సార్వభౌమత్వం మరియు ఏకత్వాన్ని కాపాడుతానని తెలంగాణ పంచాయతీరాజ్ చట్టం
సార్వభౌమత్వం మరియు ఏకత్వాన్ని కాపాడుతానని తెలంగాణ పంచాయతీ చట్టం
2018 మరియు దాని క్రింద రూపొందించిన నియమావళి ప్రకారం నా విధులు మరియు బాధ్యతలను భయమో పక్షపాతమో లేకుండా నిష్ఠతో మరియు నిజాయితీతో నిర్వహిస్తానని ప్రమాణం ప్రకటన ధృవీకరణ చేస్తాను.
2018 మరియు దాని కింద రూపొందించిన నియమావళి ప్రకారం నా విధులు మరియు బాధ్యతలను భయము పక్షపాతము లేకుండా నిష్ఠతో మరియు నిజాయితీతో నిర్వహిస్తానని ప్రమాణం ప్రకటన.
సంతకం చేయమ్మా. నేను చలమల సంధ్యారాణి vmbanjara 4వ వార్డు గ్రామ పంచాయతీకి సభ్యురాలుగా ఎన్నికైనాను.
నేను చలమాల సంధ్యారాణి vmbanjara 4వ వార్డు గ్రామ పంచాయతీ సభ్యురాలుగా ఎన్నికైనాను.
శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగానికి నిజమైన విధేయత కలిగి ఉంటానని భారతదేశ సార్వభౌమత్వం మరియు ఏకత్వాన్ని కాపాడుతానని తెలంగాణ పంచాయతీరాజ్ చట్టం 2018 మరియు దాని క్రింద రూపొందించిన నియమావళి ప్రకారం నా విధులు మరియు బాధ్యతలను భయమో పక్షపాతమో లేకుండా నిష్ఠతో మరియు నిజాయితీతో నిర్వహిస్తానని ప్రమాణం ప్రకటన ధృవీకరణ చేస్తున్నాను.
శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగాన్ని నిజమైన విధేయత కలిగి ఉంటానని భారతదేశ సార్వభౌమత్వం మరియు ఏకత్వాన్ని కాపాడుతానని తెలంగాణ పంచాయతీరాజ్ చట్టం 2018 మరియు దాని కింద రూపొందించిన నియమావళి ప్రకారం నా విధులు మరియు బాధ్యతలను భయము పక్షపాతము లేకుండా నిష్ఠతో మరియు నిజాయితీతో నిర్వహిస్తానని ప్రమాణం ప్రకటన ధృవీకరణ చేస్తున్నాను.
పైన సైన్ చేయండి.
ఐదవ వార్డు తీసుకోండి పత్రం ఇక్కడ. ప్రమాణ స్వీకారం. నేను మీ పేరు చదవండి. మీ పేరు చదవండి.
నేను Guguloth Ravi vmbanjara 5వ వార్డు
vmbanjara 5వ వార్డు గ్రామ పంచాయతీకి సభ్యుడిగా ఎన్నికైన నేను శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగానికి నిజమైన విధేయత కలిగి ఉంటానని భారతదేశ సార్వభౌమత్వం మరియు ఏకత్వాన్ని కాపాడుతానని తెలంగాణ పంచాయతీరాజ్ చట్టం
సభ్యుడిగా ఎన్నికైన నేను శాసనం ద్వారా ఏర్పాటు చేసిన భారత రాజ్యాంగానికి నిజమైన విధేయత కలిగి ఉంటానని భారతదేశ సార్వభౌమత్వం మరియు ఏకత్వాన్ని కాపాడుతానని తెలంగాణ పంచాయతీ చట్టం 2018 మరియు దాని కింద రూపించిన నియమావళి ప్రకారం నా విధులు మరియు బాధ్యతలు
పంచాయతీరాజ్ చట్టం 2018 మరియు దాని క్రింద రూపొందించిన నియమావళి ప్రకారం నా విధులు మరియు బాధ్యతలను భయమో
మేడంగా చదివింది పేపర్ కింద పెట్టారు.
భయము, పక్షపాతము,
భయము, ప్రమాణం, ప్రకటన, ధృవీకరణ చేస్తున్నాను.
ప్రకటన, ధృవీకరణ చేస్తున్నాను. సంతకం.
పట్టుకోండి. ఇక్కడ సైన్.
ఇక్కడ మేడం.
నేను నీ పేరు చదువు.
నేను ఇస్లావత్ నాగమణి,
ఇస్లావత్ vmbanjara
vmbanjara
7వ వార్డు సభ్యురాలుగా ఎన్నికైన నేను శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగానికి నిజమైన విధేయత కలిగి ఉంటానని భారతదేశ సార్వభౌమత్వం మరియు ఏకత్వాన్ని కాపాడుతానని తెలంగాణ పంచాయతీరాజ్ చట్టం 2018 మరియు దాని క్రింద రూపొందించిన నియమావళి ప్రకారం నా విధులు మరియు బాధ్యతలను భయమో పక్షపాతమో లేకుండా నిష్ఠతో మరియు నిజాయితీతో నిర్వహిస్తానని ప్రమాణం, ప్రకటన, ధృవీకరణ చేస్తున్నాను.
7వ వార్డు సభ్యురాలుగా ఎన్నికైన నేను శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగానికి నిజమైన విధేయత కలిగి ఉంటానని భారతదేశ సార్వభౌమత్వం నేను ఏకత్వాన్ని కాపాడుతానని తెలంగాణ పంచాయతీరాజ్ చట్టం 2018 మరియు దాని క్రింద రూపొందించిన నియమావళి ప్రకారం నా విధులు మరియు బాధ్యతగా మేము పక్షపాతము లేకుండా విశ్వాసం మరియు నిజాయితీతో అందిస్తానని ప్రమాణం, ప్రకటన, ధృవీకరణ చేస్తున్నాను.
చెప్పిన ఎజెండా ఫోన్ చేసిన
ఒక కృష్ణ నేను
నేను
చదవండి, పేరు చెప్పండి.
నేను చార్ల చిన్నకృష్ణ, vmbanjara 8వ వార్డు గ్రామ పంచాయతీ సభ్యుడిగా
vmbanjara గ్రామ పంచాయతీ ఎన్నికైన నేను శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగానికి నిజమైన విధేయత కలిగి ఉంటానని భారతదేశ సార్వభౌమత్వం మరియు ఏకత్వాన్ని కాపాడుతానని తెలంగాణ పంచాయతీరాజ్
ఎన్నికైన నేను శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగానికి నిజమైన విధేయత కలిగి ఉంటానని భారతదేశ సార్వభౌమత్వాన్ని మరియు ఏకత్వాన్ని కాపాడుతానని తెలంగాణ పంచాయతీరాజ్
చట్టం 2018 మరియు దాని క్రింద రూపొందించిన నియమావళి ప్రకారం నా విధులు మరియు బాధ్యతలను భయమో పక్షపాతమో లేకుండా నిష్ఠతో మరియు నిజాయితీతో నిర్వహిస్తానని ప్రమాణం, ప్రకటన, ధృవీకరణ చేస్తున్నాను.
చట్టం 2018 మరియు దాని క్రింద రూపొందించిన నియమావళి ప్రకారం నా విధులు మరియు బాధ్యతలను భయము, పక్షపాతము లేకుండా నిష్ఠతో మరియు నిజాయితీతో నిర్వహిస్తానని ప్రమాణం, ప్రకటన, ధృవీకరణ చేస్తున్నాను.
ఇంకెంత? ఇస్లావత్ శైలజ గారు ప్రమాణ స్వీకారం చేయించబోతున్నాం.
నేను
నేను ఇస్లావత్ శైలజ, vmbanjara 9వ వార్డు గ్రామ పంచాయతీకి సభ్యురాలుగా ఎన్నికైన నేను శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగానికి నిజమైన విధేయత కలిగి ఉంటానని భారతదేశ సార్వభౌమత్వం మరియు ఏకత్వాన్ని కాపాడుతానని తెలంగాణ పంచాయతీరాజ్ చట్టం 2018 మరియు దాని కింద రూపొందించిన నియమావళి ప్రకారం నా విధులు మరియు బాధ్యతలను భయము పక్షపాతము లేకుండా నిష్ఠతో మరియు నిజాయితీతో నిర్వహిస్తానని ప్రమాణం ప్రకటన ధృవీకరణ చేస్తున్నాను.
సభ్యురాలుగా ఎన్నికైన నేను శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగానికి నిజమైన విధేయత కలిగి ఉంటానని భారతదేశ సార్వభౌమత్వం మరియు ఏకత్వాన్ని కాపాడుతానని తెలంగాణ పంచాయతీరాజ్ చట్టం 2018 మరియు దాని క్రింద రూపొందించిన నియమావళి ప్రకారం నా విధులు మరియు బాధ్యతలను భయమో పక్షపాతమో లేకుండా నిష్ఠతో మరియు నిజాయితీతో నిర్వహిస్తానని ప్రమాణం ప్రకటన ధృవీకరణ చేస్తున్నాను. ఇక్కడ నేను
నేను గుగ్లోత్ రాము అని నేను vmbanjara గ్రామ పంచాయతీ సభ్యురాలు
సభ్యుడుగా 10వ వార్డు సభ్యుడుగా ఎన్నికైన నేను శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగానికి నిజమైన విధేయత కలిగి ఉంటానని భారతదేశ సార్వభౌమత్వం మరియు ఏకత్వాన్ని కాపాడుతానని తెలంగాణ పంచాయతీరాజ్
10వ వార్డు సభ్యుడిగా ఎన్నికైన నేను శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగానికి నిజమైన విధేయత కలిగి ఉంటానని భారతదేశ సార్వభౌమత్వం మరియు ఏకత్వాన్ని కాపాడుతానని తెలంగాణ పంచాయతీరాజ్ చట్టం 2018 మరియు దాని కింద రూపొందించిన నియమావళి ప్రకారం నా విధులు మరియు బాధ్యతలను భయము పక్షపాతము లేకుండా నిష్ఠతో మరియు నిజాయితీతో నిర్వహిస్తానని ప్రమాణం ప్రకటన ధృవీకరణ చేస్తున్నాను.
చట్టం 2018 మరియు దాని క్రింద రూపొందించిన నియమావళి ప్రకారం నా విధులు మరియు బాధ్యతలను భయమో పక్షపాతమో లేకుండా నిష్ఠతో మరియు నిజాయితీతో నిర్వహిస్తానని ప్రమాణం ప్రకటన ధృవీకరణ చేస్తున్నాను. రాలేదా? ఇద్దరు రాలేదా? సభ్యురాలుగా ఎన్నుకోబడిన 11వ వార్డుకు ప్రమాణ స్వీకారం చేయబోతుంది. పట్టుకోండి, అది చూడండి. రండి బాబు. నేను చెప్తా ఉంటా. భూక్యా బేబీ అని చెప్పండి. నేను భూక్యా బేబీ పట్టుకో.
నేను భూక్యా బేబీ
vmbanjara 11వ వార్డు గ్రామ సభ్యురాలుగా ఎన్నికైన నేను శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగానికి నిజమైన విధేయత కలిగి ఉంటానని భారతదేశ సార్వభౌమత్వం మరియు ఏకత్వాన్ని కాపాడుతానని తెలంగాణ పంచాయతీరాజ్ చట్టం 2018 మరియు దాని క్రింద రూపొందించిన నియమావళి ప్రకారం నా విధులు మరియు బాధ్యతలను భయమో పక్షపాతమో లేకుండా నిష్ఠతో మరియు నిజాయితీతో నిర్వహిస్తానని ప్రమాణం ప్రకటన ధృవీకరణ చేస్తున్నాను.
vmbanjara 11వ గ్రామ సభ్యురాలుగా ఎన్నికైన నేను శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగానికి నిజమైన విధేయత కలిగి ఉంటానని భారతదేశ సార్వభౌమత్వం మరియు ఏకత్వాన్ని కాపాడుతానని తెలంగాణ పంచాయతీరాజ్ చట్టం 2018 మరియు దాని క్రింద రూపొందించిన నియమావళి ప్రకారం నా విధులు మరియు బాధ్యతలను భయము పక్షపాతము లేకుండా నిష్ఠతో మరియు నిజాయితీతో నిర్వహిస్తానని ప్రమాణం ప్రకటన ధృవీకరణ చేస్తున్నాను.
కంగ్రాచులేషన్స్ అమ్మా.
Thank you madam.
కూర్చో. నేను అన్నప్పుడు నీ పేరు చదువు. నేను
పద్మావత్ మహేష్
vmbanjara
రెండో వార్డు గ్రామ పంచాయతీ సభ్యుడిగా ఎన్నుకోబడిన నేను శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగానికి నిజమైన విధేయత కలిగి ఉంటానని, భారతదేశ సార్వభౌమత్వం మరియు ఏకత్వాన్ని కాపాడుతానని తెలంగాణ పంచాయతీరాజ్ చట్టం 2018 మరియు దాని క్రింద రూపొందించిన నియమావళి ప్రకారం నా విధులు మరియు బాధ్యతలను భయమో పక్షపాతమో లేకుండా నిష్ఠతో మరియు నిజాయితీతో నిర్వహిస్తానని ప్రమాణ ప్రకటన ధృవీకరణ చేస్తున్నాను.
సభ్యుడిగా ఎన్నుకోబడిన నేను శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగానికి నిజమైన విధేయత కలిగి ఉంటానని, భారతదేశ సార్వభౌమత్వం మరియు ఏకత్వాన్ని కాపాడుతానని తెలంగాణ పంచాయతీరాజ్ చట్టం 2018 మరియు దాని క్రింద రూపొందించిన నియమావళి ప్రకారం నా విధులు మరియు బాధ్యతలను భయమో పక్షపాతమో లేకుండా నిష్ఠతో మరియు నిజాయితీతో నిర్వహిస్తానని ప్రమాణం ప్రకటన ధృవీకరణ చేస్తున్నాను.
ఇక్కడ సంతకం దగ్గర చేశారు.
నెక్స్ట్ 12వ. ఇప్పుడు మనం ప్రమాణ స్వీకారం చేయబోతున్నాం. నేను పేరు చెప్పుకోండి.
నేను
భూక్యా గోమా
ముఖ్య గోమ
వార్డు 12వ వార్డు సభ్యురాలుగా ఎన్నికైన నేను శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన
సభ్యురాలుగా ఎన్నికైన నేను శాసనం ద్వారా సవరించబడిన ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగ నిజమైన విజేత కలిగి ఉంటానని, భారతదేశ సార్వభౌమత్వం మరియు ఏకతని కాపాడుతానని తెలంగాణ పంచాయతీ రాజ్ చట్టం 2018 మరియు దాని కింద రూపొందించిన దీపావళి ప్రకారం నా నిధులు మరియు బాధ్యతలను భయము పక్షపాతము లేకుండా నిష్ఠతో మరియు నిజాయితీతో నిర్వహిస్తానని ప్రమాణం ప్రకటన ధృవీకరణ చేస్తున్నాను.
భారత రాజ్యాంగానికి నిజమైన విధేయత కలిగి ఉంటానని, భారతదేశ సార్వభౌమత్వం మరియు ఏకత్వాన్ని కాపాడుతానని తెలంగాణ పంచాయతీ రాజ్ చట్టం 2018 మరియు దాని క్రింద రూపొందించిన నియమావళి ప్రకారం నా విధులు మరియు బాధ్యతలను భయమో పక్షపాతమో లేకుండా నిష్ఠతో మరియు నిజాయితీతో నిర్వహిస్తానని ప్రమాణం ప్రకటన ధృవీకరణ చేస్తున్నాను. ఇక్కడ సంతకం.
ఇంకొకళ్ళను ఒకసారి పిలవండి రమ్మని.
స్వప్నప్రియ వచ్చిందని బయట ఉండని చెప్పింది.
చూడు నాన్న ఒకసారి స్వప్నప్రియ వచ్చిందేమో చూడు. బడిన పేర్ల స్వప్నప్రియ గారికి ప్రమాణ స్వీకారం చేయబోతున్నాం. పట్టుకోమ్మా. నేను అన్నప్పుడు మీ పేరు చదవండి. నేను
కేరళ స్వప్నప్రియ
vmbanjara 6వ వార్డుకి ఎన్నుకోబడిన సభ్యురాలుగా ఎన్నుకోబడిన చెప్పండి.
vmbanjara 6వ వార్డు ఎన్నుకోబడిన గ్రామ పంచాయతీ సభ్యురాలుగా ఎన్నికైన నేను శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన నిజమైన విధేయత కలిగి ఉంటానని
నేను భారత రాజ్యాంగానికి భారతదేశ
మరియు సార్వభౌమత్వం
సార్వభౌమత్వం మరియు ఏకత్వాన్ని కాపాడుతానని తెలంగాణ పంచాయతీరాజ్ చట్టం 2018 మరియు దాని క్రింద రూపొందించిన నియమావళి ప్రకారం నా విధులు మరియు బాధ్యతలను భయమో పక్షపాతమో లేకుండా నిష్ఠతో మరియు నిజాయితీతో నిర్వహిస్తానని ప్రమాణం ప్రకటన ధృవీకరణ చేస్తున్నాను.
మరియు ఏకత్వాన్ని కాపాడుతానని తెలంగాణ పంచాయతీరాజ్ చట్టం 2018 మరియు దాని క్రింద రూపొందించిన నియమాల ప్రకారం నా విధులు మరియు బాధ్యతలను భయమును పక్షపాతము లేకుండా నిష్ఠతో మరియు నిజాయితీతో నిర్వహిస్తానని ప్రమాణం ప్రకటన ధృవీకరణ చేస్తున్నాను.
పెన్నియమ్మ ఒకసారి.
కొంతమంది.